టిటిడి పాలక మండలి ఎక్స్ అఫీషియో సభ్యునిగా తుడా చైర్మన్ డాలర్ దివాకర్రెడ్డి శుక్రవారం తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రమాణ స్వీకారం చేశారు టిటిడి అదనపు యువ వెంకయ్య చౌదరి వీరితో ప్రమాణ స్వీకారం చేయించారు అనంతరం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు అనంతరం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు రెడ్డికి శ్రీవారి చిత్రపటం తీర్థ ప్రసాదాలను అదనపు ఈవో వెంకయ్య చౌదరి అందజేశారు ఆలయం వెలుపల ఎక్స్ అఫీషియో సభ్యుడు డాలర్ దివాకరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇంత పెద్ద పదవి సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ నాకు ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు తుడా చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన అనంతరం టీటీడీ ఎక్స్ అఫీషియో సభ్యునిగా బాధ్యతలు చేపట్టడం చాలా సంతోషంగా ఉందని అన్నారు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దయతో బోర్డు సభ్యునిగా విధులు నిర్వర్తించే భాగ్యం దక్కిందని తెలిపారు భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా కృషి చేస్తామని అన్నారు స్వామివారి పవిత్రతను కాపాడే విధంగా నిరంతరాయంగా శ్రమిస్తామని తెలిపారు La mia regola, il Varia, mi doveva fare una cosa che non è così. La cosa che ంకటేశ్వర్లు గారు సోమనాథం గారు ఈశ్వరయ్య గారు నెల్లూరు నేను ఎంతమన్నాను వరామస్వామి గుడి వెళ్ళి ప్రసాద్ గారిని కౌస్తూగా Tidak cairnya, hah? Tidak यथा सोज्य वत्सलानां पोषयन्ति सञ्ञाहा यतस तगिदु अलकंत मुत्रते वचाराणां వెంకటేశాయ ఈరోజు నాకు కవర్నేలు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన యువ నాయకులు ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారు ఇంత పెద్ద అదే నాకు ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది నిన్న టీటీడీ మన టీటీడీ బోర్డు హుడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు టీటీడీ ఎక్స్ఎఫ్ఓ బోర్డమ్ మీద ప్రమాణ స్వీకారం చేయడం నాకు ఎన్నో జన్మల నా అదృష్టంగా భావిస్తున్నాను ఇంత పెద్ద అవకాశం నాకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన నేను ఖచ్చితంగా తిరుపతికి వచ్చేటువంటి దర్శనానికి వచ్చేటువంటి ప్రతి ఒక్క పెళ్ళి నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళు రాకపోకలు కావచ్చు డెవలప్మెంట్స్ కాబడాలకు సంబంధించి రోడ్స్ కావచ్చు వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఏ విధంగా చేస్తే మన ప్రతిష్ట మరింత పెరిగి పెరగతారు దాన్ని కృషి చేస్తానని అదేవిధంగా ప్రపంచంలో ఈ పొద్దు నెంబర్ వన్గా ఉన్నటువంటి మన ఒకటే ఒక దేవాలయం మనం గర్వంగా చెప్పినది కొండ తిరుమల కాబట్టి అక్కడ తిరుమలని ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా కూడా ఓం నమో వెంకటేశ అనే విధంగా మ్యాక్సిమం నా వల్ల నా వల్లైనంత కృషి చేసి నేను ప్రతి ఒక్క భక్తుడి కుండీల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి రోజులో ఎంతో కొంత సమయం దేవుడికి కేటాయించే విధంగా నేను ప్రయత్నిస్తాను అదే కాకుండా చిత్తూరులో కూడా చైర్మన్ తర్వాత రెండు మూడు రోజులు మీటింగ్ రివ్యూస్ పెట్టుకుంటాను దాంట్లో మొట్టమొదటి ప్రయారి ప్రయారిటీ కూడా నేను వీళ్ళకి ఇస్తూ అన్నీ కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకుండా నేను మనస్ఫూర్తి ఉండి సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా పోయేటట్టుగా నేను ప్లాన్ చేస్తాను నేను మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఎక్కువగా ధన్యవాదాలు చెప్తాను థ్యాంక్ యూ నుంచి పాలిటిక్స్ అయిన మాట్లాడాలంటున్నాను కింద మాట్లాడుతాను ఓన్లీ కొండ గురించి మాట్లాడతాను అన్నీ అంత కింద